ప్రస్తుతం మనతో పాటు జూబ్లీ హిల్స్ స్టార్ క్యాంపెయినర్గా ఉన్నటువంటి ఎంపీ malluravi గారు ఉన్నారు. చెప్పండి సార్, జూబ్లీ హిల్స్లో ఎటువంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి?
jubileehillsbyelection లో ప్రజలు చాలా అనుకూలంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా స్పందిస్తున్నారు. ఎందుకంటే వారు బయట అనుకున్నట్టు జూబ్లీ హిల్స్ అంటే ధనవంతుల ప్రాంతం కాదు, పేదవాళ్ళ ప్రాంతం. అక్కడ స్లమ్ చాలా ఎక్కువ ఉన్నాయి. మా దగ్గర నుంచి పాలమూరు నుంచి కానీ, నల్గొండ నుంచి కానీ, అటు మెదక్ జిల్లా నుంచి కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి ప్రజలందరూ వచ్చి అక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళు చిన్న చిన్న ఇండ్లు కట్టుకొని ఇబ్బంది పడుతూ ఇప్పటి వరకు ఉన్నారు. వాళ్ళకి కావలసిన సౌకర్యాలన్నీ కల్పించడానికి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే వాళ్ళకి మేలు జరుగుతుందని అవగాహనతో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సన్న బియ్యం ఇస్తే వాళ్ళు కడుపు నిండా అన్నం తింటున్నారని ఎక్కడ పోతే అక్కడ ఇళ్లల్లో చెప్తున్నారు, రేషన్ షాప్ దగ్గర కలిసినప్పుడు చెప్తున్నారు. పేద ప్రజలు 200 యూనిట్స్ కలుసుకుంటే జీరో బిల్లు వస్తుందని వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఆడవాళ్ళంతా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరుగుతున్నారు, దానికి కూడా సంతోషంగా ఉన్నారు. ఇది కాకుండా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు 5 లక్షల రూపాయలతో. 10 సంవత్సరాలు brs వాళ్ళు ఏమి ఇవ్వలేదు అనేది ఒకటి. అభ్యర్థి బీసీ యాదవ్ కమలని ఆయన గెలిస్తే మా అందరికీ అందుబాటులో ఉంటాడనే ఆలోచనతో కూడా ఉన్నారు. ఇవన్నీ అనుకూలమైన దీనికి వ్యతిరేకంగా చెప్పి మాకు ఓట్లు వేయండి అని చెప్పే దాంట్లో ప్రజలు పూర్తిగా అర్థం చేసుకుంటున్నారు. ఊరికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని తిడితే ఓట్లు వేస్తాయి అనేది అప్పుడు 2014, 2018, 2023లో వేశారు కాబట్టి మళ్ళీ వేస్తారంటే కుదరదు. మొన్న 23లోనే మొత్తం రాష్ట్రంలో brsని bjpని ఉండగొట్టి కాంగ్రెస్ని గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఎంపీ ఎన్నికల్లో కూడా bjp brs ఓడగొచ్చి ఎంపీస్ని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఇవాళ వచ్చే ఎన్నికల్లో 100కి 100 రూపాయలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు.
అంటే కాంగ్రెస్ అభ్యర్థి ఒక రౌడీ కుటుంబానికి చెందినవాడని అయితే మాత్రం కేటీఆర్ ఆరోపిస్తున్నారు.
కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఇంకో ఆయన కానీ ఆరోపణలు వేరు, నిరూపించడం వేరు. ఈ అభ్యర్థి ఒక బీటెక్ చదివినటువంటి ఉన్నత విద్యావంతుడు. ఆడ అవతల క్యాండిడేట్ ఏంటో మరి ప్రజలకే తెలుసు. మా క్యాండిడేట్ ఉన్నత విద్యావంతుడు. మా క్యాండిడేట్ దాదాపు ఇంతకుముందు 2 సార్లు పోటీ చేసి ఓడిపోయినా ప్రజల్లో నిరంతరం ఉన్నాడు. ఏ స్లమ్ ఎక్కడ ఉంది, ఏ డివిజన్లో ఎవరు లీడర్సు, ఏ డివిజన్లో ప్రజలు ఏం బాధపడుతున్నారు, ఎక్కడ రోడ్లు లేవు, ఎక్కడ డ్రైన్ లేదు, ఎక్కడ కరెంటు సమస్య ఉంది, ఎక్కడ నీళ్ల సమస్య ఉంది, ఎక్కడ చేస్తే ప్రజలు బాగుపడతారని తెలిసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని గెలుచుకుంటే మాకు అందుబాటులో ఉంటాడని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఓట్ల కోసం పాట్లు పడుతున్నారు brs, bjp party.
ఫైనల్గా సార్, కాంగ్రెస్ వాళ్ళు అయితే మాత్రం ఓటుకి 5,000 ఇస్తారు, తీసుకొని brs ఓటేయండి అని అయితే మాత్రం brs నాయకులు చెప్తున్నారు.
అసలు ఈ మాట చెప్పినందుకు కేటీఆర్ మీద కేసు పెట్టి అసలు ఈ ప్రాంతంలో తిరగకుండా చేయాలి. ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు బై ఎలక్షన్ అప్పుడు 5 నుంచి 6 వేలు ఇచ్చి అక్కడెక్కడో చేశారని వాళ్ళే ఓట్లు ఇచ్చారని ఓటర్స్ చెప్పారు. అదే మాట మా మీద చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందు ఎప్పుడో స్వతంత్రం కోసం పుట్టిన పార్టీ, telangana ఇచ్చిన పార్టీ. ఈ రకంగా డబ్బులు ఇచ్చి చేయాల్సిన అగత్యం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఆ పని వాళ్ళు చేస్తున్నారు. అప్పుడు సంపాదించిన డబ్బులన్నీ ఇప్పుడు ఖర్చు పెట్టి మళ్ళీ మేము గెలిచాం మేము గెలిచామని ఊరేగించడానికి ఇది ఒక కార్యక్రమం పెట్టారు. అది 100కి 100 పాళ్ళు కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుంది.
జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుస్తుందంటారు. రైట్, చూశారు కదా, జూబ్లీహిల్స్కి సంబంధించి అయితే మాత్రం జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి naveenyadav అత్యంత మెజారిటీతో గెలిచి తీరుతారని అయితే మాత్రం ఎంపీ malluravi చెప్పుకొచ్చారు. కానీ మనం కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.